నెల్లూరు జిల్లా మర్రిపాడు నెల్లూరు ముంబై జాతీయ ర‌హ‌దారిపై మర్రిపాడు సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కర్ణాటక నుండి సంగం వైపు కోళ్ల వ్యర్థాలతో వస్తున్న మినీ లారీ అదుపు తప్పి రోడ్డు పక్కన బోల్తా పడింది. ప్రమాదంలో డ్రైవర్కు స్వల్ప గాయాలయ్యాయి. లారీలో ఉన్న వ్యర్థాలు కింద పడడంతో అటుగా వెళ్లే వాహనదారులు దుర్వాసనతో ఇబ్బందులు పడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు చర్యలు చేపట్టి ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.